నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ వద్ద వెలిసిన శ్రీ నీలకంఠేశ్వర నర్మదా మధువర్ణ బాణ లింగము ఆలయం ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు అల్పాహారం పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు ఆర్టీసీ డిఎం మాధవిలత, సీనియర్ న్యాయవాది రాయనూతల దుర్గాప్రసాద్. మహాశివరాత్రి శ్రీ నీలకంఠేశ్వర నర్మదా మధువర్ణ బాణలింగం ఆలయం ఆధ్వర్యంలో అధ్యక్షులు సీనియర్ న్యాయవాది దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో శ్రీశైలం, మహానంది తదితర శైవ క్షేత్రాలకు వెళ్లే భక్తుల రద్దీ పెరిగిన నేపథ్యంలో ఈ సేవా కార్యక్రమం నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే బస్టాండుకు చేరుకున్న భక్తులకు ఉచితంగా అల్పాహారం మరియు త్రాగునీరు పంపిణీ చేశారు. ఆలయ కమిటీ సభ్యులు, సేవాదారులు స్వచ్ఛందంగా పాల్గొని భక్తులకు సేవలందించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆర్టీసీ అధికారులు రవాణా సౌకర్యాలను సమన్వయం చేశారు. ఈ సందర్భంగా డిఎం మాధవి లత మాట్లాడుతూ భక్తులకు సేవ చేయడం ఆనందదాయకమని, ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఆదర్శమని పేర్కొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు, ఆర్టీసీ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా బస్టాండ్ ప్రాంగణంలో భక్తి శ్రద్ధల వాతావరణం నెలకొంది.
తినండి, పారేయకండి. తిన్నాక రాపో, మళ్ళా పెడతాము. కడుపు నిండా తిను. రైట్. పో, అక్కడ కూర్చొని తినండి.
Sir, voice sir.
ఆ, మేడం మీతో ఇచ్చినాక నేను ఇస్తాను. భక్తాగ్రేసరులందరికీ కూడాను మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడి దయ వల్ల అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో హాయిగా సుఖంగా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఇకపోతే ఈరోజు మహాశివరాత్రి సందర్భాన్ని పురస్కరించుకొని మన నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన ఉన్న శ్రీ నీలకంఠేశ్వర నర్మద మధువర్ణ బాణలింగం వారి ఆధ్వర్యాన మన ఆర్టీసీ బస్టాండ్లో ఈరోజు ప్రసాద వితరణ ఉప్మా చేస్తున్నాము. మన ఆర్టీసీ డిఎం మాధవీలత గారి యొక్క ఆధ్వర్యంలో ఇవన్నీ నిర్వహిస్తూ ఉన్నాము. రేపు వచ్చేసి చిత్రాన్నం పెట్టడం జరుగుతుంది. కావున భక్తాగ్రేసరులందరూ కూడాను, ఎక్కడెక్కడ యాత్రలకు పోయే వాళ్ళందరూ కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరించి ఆ పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము. నా పేరు రావినూతల దుర్గా ప్రసాద్. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను లాయర్గా. అదేవిధంగా ఈ యొక్క టెంపుల్ అధ్యక్షులుగా కూడా ఉంటున్నాను.
ఆర్టీసీ ప్రాంగణంలో ఉన్న శివాలయం గుడిలో ఉన్న ఆ, తరపున ఆ, దుర్గా ప్రసాద్ గారు లాయరు లాయర్ గారు ప్రయాణికులందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ, అదే ప్రసాదము ప్రసాదము ఆ, ఏర్పాట్లు చేశారు. కాబట్టి ప్రతి ఒక్క ప్రయాణికులు దీ- దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇలాంటి అవకాశము కల్పించిన భగవంతుడు ఈయన కల్పించారు కాబట్టి ప్రయాణికులు కూడా అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను మళ్ళీ ఒకసారి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.